అందరికీ నమస్కారం. నా పేరు పిస్కే ప్రసాద్, మాది కొత్తగూడ గ్రామం, మిర్యాలగూడ మండలం, నల్గొండ జిల్లా. నేను పదిహేడు సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. నాకు సాగర్ కెనాల్ కింద పద్నాలుగు ఎకరాల సాగు భూమి ఉంది. ఈ పద్నాలుగు ఎకరాలు వరి సాగు చేస్తాను. గతంలో వేరే విత్తనాలు సాగు చేశాను, కానీ ఈ మూడు సీజన్ల నుండి మాత్రం సిరి సీడ్స్ వారి విత్తనాలు పెడుతున్నాను. ఈ వానాకాలంలో మాత్రం Virat Jet నేను ఐదు ఎకరాల్లో సాగు చేశాను. మళ్ళీ రాబోయే వానాకాలం కూడా నాకున్న పొలం మొత్తం కూడా విరాట్ జెట్టే నేను నాటు పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే నాకు ఇది బాగా నచ్చింది. ఇది హైట్ తక్కువ, పిలకలు ఎక్కువ, వేర్లు బలంగా ఉంటాయి, రోగాలను తట్టుకుంటుంది, పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ వచ్చింది. ఇది సన్నగింజ, తెల్ల పొట్టు రకం, మంచి షైనింగ్ ఉంటుంది, మార్కెట్ లో కూడా మంచి రేట్ వస్తుంది. ఇది వానాకాలానికి బెస్ట్ రకం. హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి వానాలకు బాగా తట్టుకుంటుంది. నేను ప్రతి వానాకాలం Virat Jet రకాన్నే వేస్తాను. నాకు తెలిసిన రైతులకు కూడా ఇదే ఏమని నేను సూచనలు చేస్తున్నాను. సిరి విత్తనాలు తప్ప వేరే వేయం. సిరితో సేద్యం అంటే ఇంటి నిండా సిరి సంపదలు ఉన్నట్టే. అంత నమ్మకం మాకు Siri Seeds అంటే.
Siri Seeds వారి Virat Jet విత్తనాలకు ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ Padma Seeds. మా వద్ద అన్ని రకాల నాణ్యమైన విత్తనాలు హోల్సేల్ రేట్లకే లభించును. విచ్చేయండి Padma Seeds, పాత మార్కెట్ యార్డ్ రోడ్, మిర్యాలగూడ.